జై శ్రీరామ్. శ్రీరామ కథ 64వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. సుందరాకాండము ప్రారంభము. సుందరాకాండ తత్తుతో ప్రారంభమై తత్తుతో ముగిస్తుంది. తత్ అంటే పరబ్రహ్మము. సుందరాకాండని ఉపాసన కాండ అంటారు. పరబ్రహ్మాన్ని ఎలా ఉపాసన చేయాలో ఈ కాండ మనకి నేర్పిస్తుంది. రావణుడి చేత అపహరించబడ్డ సీతమ్మ తల్లి యొక్క జాడని కనిపెట్టడం కోసం చారణులు, చారణులు అంటే భూమికి దగ్గరగా ఉండి సర్వకాలముల యందు శుభవార్తలను చెప్పే దేవతా స్వరూపులు వెళ్లే మార్గంలో వెళ్లడం కోసం హనుమ సంకల్పించాడు. ఎవ్వరూ చెయ్యని పనిని చెయ్యటానికి వెళ్తున్న హనుమంతుడు ఆ పర్వతం మీద ఒక గొప్ప ఎద్దు నిలబడినట్టు నిలబడి ఉన్నాడు. వైడూర్యం వల్ల మెరుస్తున్న ఆ పర్వత శిఖరం మీద ఉన్న పచ్చగడ్డిని తొక్కుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. అప్పుడు ఆయన బయలుదేరే ముందు సూర్యుడికి, ఇంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మగారికి, సమస్త భూతములకు నమస్కారం చేసి ప్రయాణానికి సన్నిధనం అవుతున్నాడు. ఆ మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి దక్షిణ దిక్కు వరకు ఏకాగ్రతతో చూసి గట్టిగా తన పాదాలతో మహేంద్రగిరి పర్వత శిఖరాలని తొక్కాడు. అప్పుడు ఆ చెట్ల మీద ఉన్న పువ్వులన్నీ రాలి ఆయన మీద పడిపోయాయి. ఆ పర్వతం మీద ఉన్న గుహలు నొక్కుకొని పోయాయి. హనుమంతుడు తన పాదములతో ఇంకా గట్టిగా ఆ పర్వతాన్ని తొక్కారు. అప్పుడు ఎన్నాళ్ల నుంచో ఆ పర్వతం మీద కలుగులలో ఉన్న పాములు కలుగు నొక్కుకుపోతుందని బయటికి వచ్చేలోపే ఆ కలుగు నొక్కుకుపోయింది. అప్పుడు కొంత భాగం బయట, కొంత భాగం లోపల ఉండిపోయింది. అప్పుడు ఆ పాములు ఆ బాధని తట్టుకోలేక అక్కడున్న శిలకి కాట్లు వేశాయి. అప్పుడు ఆ విషం నుండి పుట్టిన అగ్ని ఆ మహేంద్ర పర్వత శిఖరాలని కాల్చివేసింది. అప్పటిదాకా ఆ పర్వత శిఖరం మీద తన భార్యలతో ఉన్నటువంటి గంధర్వులు ఒక్కసారి లేచి ఆధారము లేని ఆకాశంలో వెళ్లి నిలబడ్డారు. వాళ్ళు హనుమంతుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. అక్కడికి దేవతలు, మహర్షులు మొదలైన వారు వచ్చి ఆకాశమంతా నిండిపోయారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఏమి ఆశ్చర్యంరా, పర్వత స్వరూపమైన శరీరం ఉన్న హనుమంతుడు ఇవాళ ఈ సముద్రాన్ని దాటి వెళ్లడానికి సిద్ధపడుతున్నాడు అని అనుకుంటూ హనుమంతుణ్ణి ఆశీర్వదించారు. అప్పుడు హనుమంతుడు తన తోకని ఒకసారి పైకి ఎత్తి అటు ఇటు ఊపి ఊపిరిని తీసి తన వక్షస్థలంపై నిలబెట్టి గట్టిగా తన పాదాలతో ఆ పర్వతాన్ని నొక్కి తొక్కి తొడలని విశాలంగా పక్కకు నెట్టి ఒక్కసారి అక్కడున్న వానరాలు వంక చూసి రాముడు కోదండం నుంచి బయట విడవపడ్డ బాణంలా నేను లంకాపట్టణం చేరుకుంటాను, అక్కడ సీతమ్మ దర్శనమైతే సరే, లేకపోతే అక్కడి నుండి స్వర్గలోకానికి వెళ్లి సీతమ్మని వెతుకుతాను. ఒకవేళ సీతమ్మ నాకు స్వర్గంలోనూ కనపడకపోతే అదే వేగంతో లంకకి తిరిగొచ్చి రావణుణ్ణి బంధించి రాముడి పాదాలకి సమర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేసి తన పాదాలను పైకెత్తి ఆ పర్వతం మీద నుండి బయలుదేరాడు. హనుమంతుడు అలా వేగంగా పైకి లేచేసరికి కొన్ని వేల సంవత్సరాల నుండి ఆ పర్వతం మీద పాతుకుపోయిన మహావృక్షాలు వేళ్లతో సహా ఆయనతో పాటు పైకి లేచిపోయాయి. ఆకాశంలో వెళ్తున్న హనుమంతుడి మీద ఆ చెట్లు పుష్పాలని కురిపించాయి. తేలికైన చెట్లు చాలా దూరం వెళ్ళాయి. బరువైన చెట్లు ముందుగానే పడిపోయాయి. అలా వెళ్ళిపోతున్న హనుమంతుణ్ణి చూసిన వారికి ఈయన ఆకాశాన్ని తాగుతున్నాడా, సముద్రాన్ని తాగుతున్నాడా అని అనుమానం వచ్చింది. పసుపు పచ్చని కళ్లతో హనుమంతుడు మెరిసిపోతున్నాడు. ఎర్రటి నోటితో సూర్యమండలం వెలిగిపోతున్నట్టు ఆయన ముఖం వెలిగిపోతోంది. ఆయన తొడల వేగానికి సముద్రాన్ని చాప చుట్టేసినట్టు చుట్టి పైకి ఎత్తేశాడు. అప్పుడు ఆ నీళ్లలో ఉన్న తిమింగిలాలు, తాబేళ్లు, చేపలు, రాక్షసులు పైకి కనపడ్డారు. హనుమంతుడు ఒక్కొక్కసారి మేఘాలలోకి వెళ్లిపోయి మళ్ళా బయటికి వస్తూ ముందుకు వెళ్తున్నాడు. హనుమంతుడు అంత వేగంతో వెళ్లిపోతుంటే కింద నుంచి సాగరుడు చూసి సాగరములు ఏర్పడటానికి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సగర చక్రవర్తి కారణం కనుక అటువంటి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడి కార్యం కోసం హనుమంతుడు సాగరం మీద నుంచి వెళ్తున్నాడు కనుక ఆయనకి ఆతిథ్యం ఇవ్వడం మన ధర్మం అని అనుకుని తనలో ఉన్న మైనాక పర్వతాన్ని వంక చూసి, నిన్ను దేవేంద్రుడు ఇక్కడ ఎందుకు వదిలేశాడో తెలుసా? పాతాళ లోకంలో ఉన్న రాక్షసులు అప్పటికప్పుడు సముద్ర మార్గం నుండి భూమి మీదకి వచ్చేవారు. వాళ్ళు అలా రాకుండా ఉండడానికి పాతాళానికి ఉన్న పెద్ద రంధ్రానికి నువ్వు అడ్డంగా పడ్డావు. ఇక కింద వాళ్ళు పైకి రారు అని ఇంద్రుడు నిన్ను వదిలేశాడు. కానీ నీకు ఉన్న శక్తి వల్ల నువ్వు పైకి కిందకి పక్కకి పెరగగలవు. అందుకని నువ్వు హనుమంతుడికి ఆతిథ్యం ఇవ్వడం కోసమని ఒక్కసారి పైకి లే, ఆయన నీ శిఖరాల మీద దిగుతాడు అన్నాడు.
అప్పుడు ఆ మైనాక పర్వత శిఖరాలు సముద్రం నుండి పైకి వచ్చాయి. బయటికి వచ్చిన ఆ బంగారు శిఖరముల మీద సూర్యకాంతి పడగానే ఆకాశం అంతా ఎర్రటి రంగు చేత కప్పపడింది. ఆ శిఖరాలను చూసిన హనుమంతుడు, ఓహో, ఇప్పటి వరకు ఈ శిఖరాలు కనపడలేదు, ఇప్పుడు ఈ సముద్రం నుండి ఈ బంగారు శిఖరాలు పైకి వస్తున్నాయి, ఎవరో నా గమనాన్ని నిరోధించడానికి అడ్డొస్తున్నాయి అని అనుకుని తన వక్షస్థలంతో ఆ శిఖరాలను ఒక్కసారి కొట్టాడు. ఆ దెబ్బకి శిఖరాలు చూర్ణమై కింద పడిపోయాయి. అప్పుడు మైనాకుడు మనుష్య రూపాన్ని పొంది తన శిఖరముల మీదనే నిలబడి, అయ్యా, మామూలు వాడే అతిథిగా వస్తే విడిచిపెట్టము, మరి నువ్వు మాకు ప్రత్యేకమైన ఉపకారం చేసిన విశిష్టమైన అతిథివి. ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చెయ్యటం అనేది చెయ్యవలసిన పని. ఇక్ష్వాకు వంశంలోని వారి వల్ల సముద్రం ఉపకారం పొందింది. నీ తండ్రి వాయుదేవుడి వల్ల మేము ఉపకారం పొందాము. కృతయుగంలో పర్వతాలకి రెక్కలుండేవి. అవి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగిరి వెళ్ళిపోయేవి. ఆ పర్వతాలు అలా ఎగిరిపోతూ ఉంటే ఋషులు జనాలు బెంగ పెట్టుకున్నారు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో అన్ని పర్వతాలకి రెక్కల్ని నరికేశాడు. ఇంద్రుడు ఈ మైనాకుడిని రెక్కల్ని కూడా నరకపోతుంటే మైనాకుడి మిత్రుడైన వాయుదేవుడు ఆ పర్వతాన్ని తీసుకెళ్లి సముద్రంలో పారేశాడు. పోనీలే, సముద్రంలో పడితే పడ్డాడు కానీ రాక్షసుడు బయటికి వచ్చే ద్వారానికి అడ్డం పడ్డాడు అని ఇంద్రుడు ఆ మైనాకుడిని వదిలేశాడు. అందుకని నువ్వు ఒక్కసారి నా పర్వత శిఖరముల మీద కూర్చుని కాస్త తేనె తాగి పళ్ళు తిని విశ్రాంతి తీసుకుని మళ్ళీ హాయిగా వెళ్ళిపో అన్నాడు.
అప్పుడు హనుమంతుడు ఒక్కసారి ఆ మైనాకుడి చేతిని పట్టుకుని, నేను చాలా ప్రీతి పొందాను, నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే నేను పొందినట్టే, నా మీద కోపం తెచ్చుకోకు, ఎందుకంటే నేను చేయవలసిన చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది. సూర్యాస్తమయం అవ్వకుండా నేను వెళ్ళిపోవాలి. నేను ప్రతిజ్ఞ చేసి బయలుదేరాను, మధ్యలో ఎక్కడా ఆగకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. బయటికి వచ్చిన మైనాకుణ్ణి ఇంద్రుడు చూసి, ఓహో, ఇన్నాళ్లకి నువ్వు పాతాళం నుండి బయటికి వచ్చావు కదా అన్నాడు. అప్పుడు మైనాకుడు, ఈ ఇంద్రుడు నా రెక్కల్ని తరిగేస్తే తరిగేశాడు, ఉపకారం చేసేవారికి ప్రత్యుపకారం చేయకుండా ఈ సముద్రంలో ఎంతకాలం పడి ఉండనో అనుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, నాయనా మైనాక, ధైర్యంగా ఉండు. హనుమకి సహాయం చేయడం కోసం బయటికి వచ్చావు, రామకార్యం కోసం వెళ్తున్న వాడికి ఆతిథ్యం ఇవ్వటం కోసం బయటికి వచ్చావు కనుక నీ రెక్కలు కొయ్యను అని అభయమిచ్చాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.